Rachapenta Chinnaswamy, AP Congress party నాయకుడు. ఈరోజు అరకువేలి సి కాలనీ వద్ద భోగి మంటలు కూటమి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కరెంట్ బిల్లులు పెంచిన సబ్ ఛార్జీలు తగ్గించాలని కరెంట్ బిల్లులు భోగి మంటలు దగ్ధం చేయడం జరిగింది. వైసీపీ రాష్ట్ర ప్రభుత్వానికి నిందలేస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం పెంచిందనేసి వచ్చిన అధికారంలో కూటమి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రజలపైన 16 లక్షల కోట్ల భారం వేయడం చాలా దుర్మార్గమని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు భోగి రోజు నాడు ఖండిస్తున్నాం. అదే సందర్భంలో కరెంటు బిల్లులు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వలన చాలా నష్టపడతారు గిరిజన ప్రాంతంలో. వెంటనే రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే అది ఒకరికి అందుబాటులో ఉంటుంది, రీఛార్జ్ ఒక్కొక్కరికి లేకపోవచ్చు. దీన్ని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, బీజేపీ నాటకం ఇది. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని నాటకం చేస్తున్నారు. ఈ నాటకాన్ని విరమించుకోవాలనేది ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. సబ్ ఛార్జీల పేరుతో 16 లక్షల కోట్లు భారం వేయడం ఎంతవరకు సమంజసము? పెంచిన విద్యుత్ సబ్ ఛార్జీలు తక్షణమే ఉపసంహరించుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల భారీ ఎత్తున మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు శ్రీమతి శర్మిలారెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి,
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి,
స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
పెంచిన ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
స్మార్ట్ మీటర్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, చేయాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
సబ్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
కూటమి రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు విరమించుకోవాలి.
విరమించుకోవాలి, విరమించుకోవాలి.